ఎప్పుడో చదివిన కథ, ఎప్పుడో నేను విన్న కథ, తర్వాత ఇంకొక చోట చదివినా కూడా ఆ కథా సారం నాకు చాలా నచ్చింది. అదేంటంటే, ఒక వ్యక్తి సాధువు, హఠాత్తుగా ఒక స్ఫురణ వస్తుంది రకరకాల పనులు ఉండగా, అసలు మరణం ఎక్కడి నుంచి వస్తుంది అని డౌట్ వస్తుంది. సో తన జీవితాశయం ఒకటి నిర్ణయించుకుంటాడు, అసలు తన జీవితంలోకి మరణం ఎట్లా వస్తుంది అసలు ఎవరికి తెలియదుగా. సో మరణం ఎప్పుడు వస్తుందో తెలియాలంటే నువ్వు చాలా ఎరుకలో ఉండాలి. బస్సు వచ్చి గుద్దితే రావచ్చు, గుండె నొప్పి వస్తే రావచ్చు, వడదెబ్బ తగిలి రావచ్చు, లేదా నువ్వే ఎండ్ చేసుకోవచ్చు. అసలు ఎట్లా వస్తుంది అది? సో ఇప్పుడు ఇది పరమోత్కృష్టమైన పని కనుక అతని జీవితంలో నుంచి మాటలు తీసేసాడు. ఇంకా నిర్ణయించుకున్నట్టు ఇక మాట్లాడకూడదు. ఆ తర్వాత జస్ట్ ఎక్కడున్నా పూర్తి ఎరుకలో ఉంటున్నాడు, తింటున్నాడు, పడుకుంటున్నాడు, బట్ ఎరుకలో ఉంటున్నాడు. ఎప్పుడన్నా హఠాత్తుగా చిన్న నొప్పి వచ్చిందనుకో చూస్తున్నాడు అంతే. ఏమో ఇదే మరణంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుందేమో తెలియదు కదా. ఒకసారి బ్రిటిష్ ఎరాలో ఇతను నడుచుకుంటూ పోతున్నట్టు అర్ధరాత్రి. చాలామంది అతన్ని అడిగారు, నువ్వు ఎందుకు మాట్లాడవు అంటే జస్ట్ ఊరికే అట్లా చేయబెట్టి ఉండేవాడంట, ఎవరికేం చెప్పేవాడు కాదు. కొంతకాలానికి వదిలేశాడు. రెండోది, అతను ఒకటే ఊర్లో ఉండడు కాబట్టి ఇంకా అడిగేవాళ్ళు అడుగుతారన్న సమస్య కూడా లేదు, సంచారిని ఎవరు పట్టించుకుంటారు. అట్లా బ్రిటిష్ ఎరాలో ఒక అర్ధరాత్రి ఒక అతను గస్తీ కాస్తుండగా ఇతను చీకట్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. సో ఆ గస్తీ కాసేది కూడా ఇండియనే. గట్టిగా అరిచాడు, కౌనే ఎవడు అంటే నడుచుకుంటూ పోతున్నాడు అతను. ఎందుకంటే మాట్లాడకూడదు కదా. అతను అన్నాడు, నువ్వు కదిలిస్తే కదిలితే చంపేస్తాను నేను, ఆగిపో అక్కడే, చేతులు పైకి లేపు అన్నాడు. చేతులు పైకి లేపి నిలబడ్డాడు. సో ఎప్పుడైతే అతను భయం లేకుండా అట్లా నిలబడ్డాడో ఇతనికి భయం అయింది. మెల్లగా దగ్గరికి సమీపించి రకరకాల ప్రశ్నలు అడుగుతున్నాడు. మాట్లాడేదని ఒకటి, మాట్లాడకపోతే చంపేస్తానంటున్నాడు. ఇతనేమో మాట్లాడకూడదని నిర్ణయం తీసుకున్నాడు. అప్పటికే చాలా కాలం అయిపోయింది. ఆ తర్వాత మెల్లగా ఆ సోల్జర్ హవాల్దార్ మెల్లగా దగ్గరకు వచ్చాడు.
మొత్తం బాడీ బ్యాక్ సైడ్ నుంచి చెక్ చేశాడు. ఏ వెపన్స్ లేవు, ఏం లేవు, జోలే తప్ప. ఆ జోలంతా కిందేసి చూశాడు. అతను మాత్రం జస్ట్ చూస్తున్నాడు అంతే. ఇటువైపు తిరిగి అన్నాడు. మెల్లగా ఇటువైపు తిరిగాడు. గడ్డము గిడ్డము నామాలు ఉన్నాయి. నువ్వెవరు, ఎక్కడికి పోతున్నావు ఇంత రాత్రి, చెప్పు అన్నాడు. ఏం మాట్లాడలేదు. చెప్తావా లేదా అంటే ఏం మాట్లాడలేదు. జస్ట్ చూస్తున్నాడు అంతే స్థిరంగా. ఆ తుపాకీ ముందు ఒక కత్తి లాంటిది ఉంటుంది, అది తీసుకొని తన గుండెల్లో ఒకటి పొడిచాడంట. అట్లా పడిపోయాడు. ఆ పడిపోయే ముందు ఒక మాట అని చచ్చిపోయాడంట. ఓహో, ఇట్లా వచ్చావా నువ్వు సైనికుని రూపంలో,
హ్మ్.
చూశాను మరణాన్ని ఈరోజు. అంటే భయం లేదు, ఏమీ లేదు, ఏ వైఖరి లేదు. చూడాలనుకున్నాను, స్థిరంగా చూశాను. అతను పొడిచే వరకే తెలియదు కదా, అతను వెళ్ళిపోవంటే మళ్ళీ అతను మరణం కోసం ఎదురు చూస్తుండేవాడు. ఓహో, మరణం సైనికుని రూపంలో వచ్చిందనమాట అని అనుకో. ఈ కథ నేను ఫస్ట్ టైం చదివినప్పుడు నాకు టెరిఫిక్గా నచ్చింది.
హ్మ్.
అది భలే ఉంది, ఈ కథలో ఒక మంచి సారం ఉంది. అంటే కొన్ని కథలు అట్లా ఉంటాయి. ఒక
తనకు భయం లేదు. ఈ రూపకం వచ్చింది.
సో ఒక ఒక వ్యక్తి ఒక జెన్ ఆశ్రమంలో జాయిన్ అవ్వడానికి పోయాడంట. అంటే ఆ కథ బిగినింగ్లోనే దాని జవాబు ఉందన్నట్టు బేసికల్లీ.
హుహుహు.
అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గంట కొట్టాడు. ఆ గంట దగ్గర రాసింది, గంట కొట్టావు మాకు వినిపించింది, నువ్వు మళ్ళీ డౌట్ పడి మళ్ళీ మళ్ళీ కొట్టకు.
హ్మ్.
సో మాలో ఎవరో ఒకరు లేదా స్వయంగా గురువు గారే వచ్చి నిన్ను లోపలికి పిలుస్తారు. ఇప్పుడు ఇతను అనుకున్నాడు, అసలు జీవితం అంటే ఏందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్.
సో చాలామంది వచ్చారు, గంటలు కొట్టారు, ఒక రోజు రెండు రోజులు వెయిట్ చేశారు, వెళ్ళిపోయారు.
అంతే.
వెళ్ళిపోతారు ఎవరైనా, ఏ లోపల ఎవరు లేనట్టున్నారు.
అంతే కదా!
పెద్ద డోర్ ఉంది దానికి, నువ్వు బద్దలు కొట్టినా కూడా ఆ మానస్ మొనస్టరీ డోర్ ఓపెన్ కాదు.
హ్మ్.
సో ఇప్పుడు ఇతను వచ్చాడు. వచ్చిన తర్వాత అది చదివాడు, అక్కడంతా జెన్ గార్డెన్ ఉంది చూశాడు. ఆ తర్వాత గంట కొట్టాడు, అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది, ఐదు రోజులు అయింది, ఆరు రోజులు అయింది, అక్కడే ఉన్నాడు అంతే. ఆ గార్డెన్లో ఓ పండో ఫలము ఉంది, తిని అక్కడే ఉంటున్నాడు.
హ్మ్.
ఒక త్రీ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ అయింది, అక్కడే ఉన్నాడు అంతే. హఠాత్తుగా తనకు పిలుపు వచ్చింది. అక్కడ పడుకున్నాడు ఆ గంట దగ్గర. ఎవరో భుజమిచ్చి వేస్తే చూశాడు. లోపలికి రమ్మంటున్నారు మిమ్మల్ని.
నేను ఇందులో ఆశ్రమంలో చేరి నేను జీవితాన్ని అర్థం చేసుకోవచ్చు అన్న తర్వాత గురువు తీసుకెళ్ళి, ఇదే మన నేను వెళ్ళిపోతున్నా ఎక్కడి నుంచి, ఇప్పటి నుంచి నువ్వే గురువు అని చెప్పి వెళ్తాడు అనమాట. అంటే ఇక్కడికి నేను ఏదో సాధన చేద్దామని వచ్చాను, నాకు అసలు ఏమీ చెప్పనే లేదు, నేను అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, నన్ను మీరు గురువు ఎట్లా చేస్తారంటే, నువ్వు ప్రశాంత స్థితిలో నువ్వు ఎదురు చూసావు చూడు, అక్కడ ఉంది నీలో పాత్రత, నువ్వు అంతకుమించి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు,
ఇన్ని రోజులు చేసింది అదే.
అంతే.
త్రీ మంత్స్ వెయిట్ చేసి సార్, త్రీ మంత్స్ ప్రశాంతం వెయిట్ చేసి.
వెయిట్ చేశాడు అంతే, వెయిట్ చేశాడు అంతే. ఆ తర్వాత గురువు అట్లా చెప్పి టాటా బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు అంతే. నిజానికి తెలుసుకునేది ఏమీ లేదు.
అదే అదే.
ఈ ప్రకృతి నీకు ఇచ్చింది ఒకటి ఓపిక, జస్ట్ చూడు, ఓపికగా చూడు.
ఉమ్. అది.
త్వర త్వరగా అర్థం చేసుకోవాలని ప్రయత్నించి సాధించేది ఏం లేదు, ఇంకింత గందరగోళం అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా ఒకరికి ఒక విషయం చెప్తే అర్థం కాలేదనుకో,
ఉమ్.
అందరు అనుకుంటారు వెంటనే అర్థం కావాలని.
ఉమ్.
అసలు ఎందుకు అర్థం కావాలి అసలు? వాడి మానసిక స్థితి ఎట్లుందో, మనది ఎట్లుందో, మనం చెప్పేది వాడికి అర్థం కావాలని రూల్ ఏమున్నది? అట్లా కాకుండా కొంచెం వేచి చూస్తే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఓషోని ఇంకో కథ చెప్తాడు.
ఉమ్.
ఆ కథ సారం చాలా బాగుంటుంది. ఒక వ్యక్తి పరమ నిద్రపోత అనమాట, విపరీతంగా నిద్రపోతాడు.
ఉమ్.
వాళ్ళ ఫాదర్ ఎన్నిసార్లు లేపినా లేవడు. పెద్ద పెద్ద గొడవలు అయితే ఊరులందరూ వచ్చి సలహా ఇచ్చారు, నువ్వు ఇంత బాగా చదువుకున్నావు, ఇంత సోమరు, ఎందుకంటే నాకు ఏం చేయాలి నేను అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లే, ఫైవ్కి లే, ఇంటి పనులు చేసుకో, నాకు చేసుకోవాలని లేదు నాన్న, I just want to take rest. అంటే నువ్వు ఏం అలసిపోతున్నావు అని రకరకాల. తర్వాత అతను మౌనం అయిపోయాడు. ఇంక నేను చెప్పాను చెప్పాను డాడీ, ఇంక మీ ఇష్టం, నన్ను వదిలేయండి అన్నాడు. ఇంట్లో వద్దంటే నేను బయటికి వెళ్ళి పడుకుంటాను, నాకు ఎందుకో పడుకోవాలని అన్నాడు. దాంతో ఇక నీ తిండి నీదే, నా తిండి నాదే, భార్యకు హుకుం జారీ చేశాడు భర్త.
ఉమ్.
ఇక వీడి మొహం కూడా చూడనన్నాడు. కానీ అవసరం వచ్చింది కొడుకుతో,
ఉమ్. తండ్రితో.
కొడుకు కొడుకుతో తండ్రికి అవసరం వచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఇంకా వీడి మొహం చూడొద్దు అనుకున్నాడు కదా.
అవును.
అవసరం ఏంటంటే ఫ్రెండ్ వస్తున్నాడు ఊరి నుంచి, ఎర్లీ మార్నింగ్ పోయి పికప్ చేసుకోవాలి ట్రైన్లో.
ఉమ్.
తండ్రి ఏమో వేరే ఊరు వెళ్తున్నాడు. ఇక విధి లేక వాడు నిద్రపోతుంటే లేపాడు. సారీ రా ఏమనుకోకు, నిద్రపోతుంటే లేపాడు. అట్లేం లేదు డాడీ. ఏంటి ఇట్లా వచ్చారు ఏమన్నా పని అంటే, ఇక నాకు ఎవ్వరు సహాయం చేయరో తెలుసు కాబట్టి లాస్ట్ ఆప్షన్ నువ్వే, చెప్పండి ఏం చేయాలంటే. ఇప్పుడు నేను అడగబోయేది చాలా విపరీతమైన కోరిక, నీకు నిద్ర అంటే చాలా ఇష్టము, ఇది నీకు నిద్రను దూరం చేస్తుంది, చెప్పండి పర్వాలేదంటే, early morning four o'clock train వస్తుంది, మా మిత్రుడు వస్తాడు, నువ్వు పికప్ చేసుకుని రావాలి, ఇక్కడ నుంచి train station four kilometres, so నువ్వు త్రీ కల్లా అక్కడ ఉండాలి, అతను తీసుకొని ఇంటికి రావాలి.
తీసుకొస్తావా అంటే తీసుకొస్తాను, నువ్వు ప్రామిస్ చేసి మళ్ళీ నన్ను మోసం చేయకు, నువ్వు తీసుకురా అంటే నేను ఊరికి వెళ్ళకుండా మీటింగ్ పోకుండా అయిపోతా. ఒక రెండు నిమిషాలు ఆలోచించి తీసుకొస్తాను డాడీ అంటే. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇక తన మనసులో కూర్చుంటుంది, ఎర్లీ మార్నింగు నేను ఫోర్ ఓ క్లాక్ స్టేషన్కి వెళ్ళాలి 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 వెళ్ళాలి, ఇదే ఉంటుంది మనసులో.
హ్మ్.
అక్కడి నుంచి తన హోల్ దినచర్య మారిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు కాసేపు పడుకుంటే రాత్రి నిద్రపోకుండా వెళ్ళిపోవచ్చు, లేదు ఇప్పుడు పడుకొని ఎర్లీగా పడుకొని ఒంటి గంటకు లేస్తాను అలారం పెట్టుకొని, రకరకాలుగా అనుకొని ఒకటి అనుకున్నాడు, అసలు పడుకోనే వద్దు అని తీసుకొచ్చిన తర్వాత పడుకుంటే అయిపోతుంది కదా. ఇతని పేరు రాజాబాబు. సో అర్ధరాత్రి పదకొండు అయింది, పన్నెండు అయింది, ఎంతకు టైం గడుస్తలేదు, పిచ్చెక్కుతుంది అసలు.
హ్మ్.
నిద్రలో టైం ఇట్లా గడిచిపోతుంది కదా.
హ్మ్.
మొదటిసారి అనిపించింది ఈ ఇంట్లో కూర్చుంటే చాలా సఫోకేటింగ్ ఉంది, ఎలాగో ఫోర్ కిలోమీటర్స్ నడవాలి కదా, నడుద్దామని బయలుదేరుతాడు.
హ్మ్.
అలా నడుస్తూ ఉంటే మొట్టమొదటిసారి ఇంటి ఎదురుగా రేగిపళ్ళ చెట్టు చూస్తాడు.
హ్మ్.
తను ఏనాడు దాని వైపు అట్లా చూడలేదు.
చు
అది అర్ధరాత్రి చంద్రుని వేళల్లో అంత గొప్పగా ఉంది, దాని కింద రేగిపళ్ళు ఉన్నాయి, మంచి బలమైన రేగిపళ్ళు. ఆ రాత్రి ఏరుకొని తిన్నాడు. ఆశ్చర్యం వేసింది, ఇంత బాగుంది రేగిపళ్ళు అసలు. మొదటిసారి ఆ వీధులన్నీ చూశాడు, కొత్తగా అనిపించింది. తిరిగి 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 చూస్తే జస్ట్ ఒకటే అయింది.
హ్మ్.
అరే ఎంత సమయం గడుస్తలేదు అసలు. సరే స్టేషన్కి ఎలాగూ వెళతాను త్రీ వరకు, ఇక్కడి నుంచి జస్ట్ ఐదు వందల అడుగుల దూరంలో ఉంది.
హ్మ్.
అక్కడ ఒక గుడిసె ఉంది, ఆ గుడిసె పైన అరుగుంది.
హ్మ్. హ్మ్.
కాసేపు కూర్చుంటా ఇక్కడే, మంచి మంచిగా ఉంది, అక్కడ సీట్ ఉండదో ఉండదో, ప్లేస్ ఉంటుందో ఉండదో.
హ్మ్.
కూర్చున్న తర్వాత మళ్ళీ థాట్ వచ్చింది, ఒక్క ఐదు నిమిషాలు పడుకుంటే ఏమన్నా ప్రాబ్లమా, లేవలేనా, నేను లేవగలుగుతాను, నాకు అట్లేం లేదు అని పడుకున్నాడు.
ఆ!
పడుకున్న మరుక్షణం గాఢ నిద్రలోకి పోయాడు. కానీ ఈ థాట్ ఉంది లోపట, నాన్నకు ప్రామిస్ చేశాను వెళ్ళాలి, ఈ థాట్ ఉంది యాక్టివ్గా.
ఆహా!
కానీ శరీరం ఏమో నిద్రపో అని చెప్పింది, నిద్రపో, దానికి సరెండర్ అయిపోయాడు, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పుడు అదే ఇంటి లోపట ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు.
హ్మ్.
ఆ చిన్న పిల్లవాడు వాళ్ళ పడుకున్నప్పుడు వాళ్ళ మదర్ లేపుతుంటుంది అనమాట.
హ్మ్.
ఆ పిల్లవాడి పేరు కూడా రాజాబాబే.
హ్మ్.
ఏమంటది, రాజాబాబు మూడైంది లేనా అన్న,
హ్మ్. ఆహా!
ఇంకెంతకాలం పడుకుంటావు చాలదు అంటది. అనగానే తను తక్కువ కళ్ళు తెరుస్తాడు. తెరిచి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయి అతను తీసుకొస్తాడు. ఆ తర్వాత ఒక రెండు మూడేళ్ళు అయితే అతను ఎప్పుడు సరిగ్గా ఇట్లా పడుకునే పడుకోడు. ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీ థర్టీకి లేస్తాడు, అన్ని పనులు చేస్తాడు, చాలా యాక్టివ్గా పనిచేస్తాడు. ప్రపంచం అంతా ఆడి వాడికి ఏమైంది, మీ వాడికి పిచ్చి లేచినట్టు పని చేస్తున్నాడు, ఏమో తోపు అయిపోయిండు. వాళ్ళ ఫాదర్ ఫైనల్గా ఎన్నిసార్లు అడిగినా చెప్పడు. తర్వాత వాడు కొంత సక్సెస్ అవుతాడు, డబ్బు సంపాదిస్తాడు. ఇంతకు ఏమైందిరా నాకు పిచ్చి లేస్తుంది, ఆ రోజు హఠాత్తుగా ఏం జరిగిందంటే, ఏం లేదు, మీరు కొన్ని లక్షల సార్లు నన్ను లేపిండొచ్చు, కానీ మొట్టమొదటిసారి నాకు వినిపించింది ఒకరు లేపింది, అంతే తేడా, అంతకుమించి ఏమీ లేదు.
సో మీకు ఇప్పుడు నేను గోర్లు కట్ చేసి కొరికేవాడిని, నన్ను ఎంతమంది కొట్టారు, నేను ఎప్పుడు గోర్లు కొరకడం మానలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కొరకపోతే బ్లేడ్తో తీసేవాడిని, అది చిన్న దురద లాంటిది.
హ్మ్.
అట్లాగాని నాకేమి స్ట్రెస్ లాంటిది ఉండేది కాదు. ఒకసారి సైకాలజిస్ట్ చెప్పాడు, స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఇలా కొరుకుతారని.
హుహు.
నేను అట్లాంటిది ఏమి లేదు, అంటే మీ సైకాలజీ తప్పు, <laughs> నాకే స్ట్రెస్ లేదు. నేను గర్భంలో ఉన్నప్పుడే నాకు ఈ థాట్ వచ్చింది. నేను పుట్టినప్పటి నుంచి నేను గోర్లు కొరుకుతున్నా, ముక్కులో వేలు పెట్టుకుంటున్నా, ఇది నా అలవాటు.
హ్మ్.
సో నాకు ఇన్ని సంవత్సరాల్లో
హ్మ్.
రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ క్రితం అనిపించింది, ఇట్లా కొరుకుతుంటే చాలా అనిపించింది. ఇంతవరకు మళ్ళీ నేను నోట్లో వేలు పెట్టలేదు. అట్లా అనిపిస్తే సూపర్ అంతే.
ఆ!
అది తెలియాలి, తెలియాలి అట్లా.
ఏదో ఒక.
ఇంతే మూడు కథలు.